Hello everyone, welcome to Rudhra Trending Jewellery.
ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్ అండి. సైజ్ వచ్చేసి 6 mm అండి. లెంత్ వచ్చేసి 14 ఇంచ్ అండి. ఇది కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్. ఈ కలర్ వచ్చేసి ash and blue mix type లో వచ్చిందండి. సైజ్ వచ్చేసి 6 mm, లెంత్ వచ్చేసి 14 ఇంచ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మింట్ గ్రీన్ అండి. ఇది మింట్ గ్రీన్ బీడ్స్ ఇవి. ఈ కలర్ వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ ప్రైస్ వచ్చేసి 95 రూపీస్ అండి. సింగిల్ లైన్ ప్రైస్ వచ్చేసి 95 rupees plus shipping charges extra అండి. కావాల్సిన వాళ్ళు మీరు కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ కి ప్లేస్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్రీమియం క్వాలిటీ పెండెంట్స్ అండి. ఇది ఫస్ట్ పెండెంట్ వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ లో ఉంది. ఇందులో మనకి రాధాకృష్ణ వచ్చారండి. ఇది పైన మనకి పికాక్ ఎంబోజ్ అయి వచ్చింది. ఇది ఇట్లా ఎంబోజ్ అయి వచ్చింది మీకు. అండ్ అటు ఇటు పికాక్స్ వచ్చాయండి. అండ్ కింద అన్ని సీజెట్స్ తో వచ్చాయండి మనకి. అండ్ ఇక్కడ హ్యాంగింగ్స్ ఏమో మనకి 5 బుట్టాస్ ఇచ్చారండి. అండ్ ఇది మనకి కింద మేకింగ్ ఆప్షన్ ఇచ్చారండి బుట్టాకి. ఇక్కడ బుట్టాస్ కి మనకి మేకింగ్ ఆప్షన్లు ఇచ్చారు. అండ్ ఇది బ్యాక్ వచ్చేసి పెద్ద డీ హుక్ ఇచ్చారండి బ్యాక్ మనకి. అండ్ ఇక్కడ కూడా మనకి మేకింగ్ ఆప్షన్స్ అనేది ఇచ్చారండి. చాలా బాగుందండి, చాలా హెవీగా ఉంది పెండెంట్. అండ్ దీనికి మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. పైన పికాక్ ఎంబోజ్ అయ్యి కింద మనకి బుట్టాలు ఇచ్చారండి. బుట్టాస్ కి కూడా మనకి మేకింగ్ చేసుకునేలాగా ఇచ్చారు. దీనికి మనం మోనాలిసా బీడ్స్ కానీ పెద్ద పర్ల్స్ కానీ వేసుకోవచ్చండి. చుట్టూ వీటికి రైస్ పర్ల్స్ కూడా ఇవ్వచ్చండి మనం. చాలా బాగుంటుందండి, చాలా బాగుంది లాకెట్. దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ అండి. Only 550 rupees plus shipping extra అవుతుందండి. నెక్స్ట్ లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి లాకెట్ అండి. మ్యాట్ పాలిష్ లో వచ్చింది. పైన మనకి గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారండి. అటు ఇటు మనకి పికాక్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా పికాక్స్ అండి. ఇదేమో నక్షి టైప్ లో వచ్చిందండి పికాక్స్. ఇక్కడేమో పికాక్ మనకి సీజెట్స్ తో ఇచ్చారండి. మధ్యలో మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారండి. ఇవన్నీ మనకి సీజెట్స్ తో ఇచ్చారు లాకెట్ లో. ఇవన్నీ సీజెట్స్. కింద మనకి మినీ లాకెట్ వచ్చిందండి పికాక్ లో. ఇదొక పికాక్, ఇదొక పికాక్. మధ్యలో డ్రాప్ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారండి. కింద మళ్ళీ మనకి 3 సీజెట్ స్టోన్స్ వచ్చాయి. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి పర్ల్స్ ఇచ్చారండి దీనికి. ఇవన్నీ పర్ల్స్ తో హ్యాంగ్ అయి ఉన్నాయి. బ్యాక్ సైడ్ మీకు ఇలా కనిపిస్తుందండి. ఇలా కనిపిస్తుంది బ్యాక్ సైడ్. దీనికి మనకి డీ హుక్ ఇచ్చారండి. మేకింగ్ ఆప్షనల్ డీ హుక్ ఇచ్చారు.
ఇది మీరు సీజెడ్స్ కానీ, మోనాలిసా బీడ్స్ కి కూడా కానీ, లేకపోతే స్పిన్నర్స్ తో కానీ వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 475 రూపీస్ అండి. Only 475 rupees plus shipping extra అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మైక్రోగోల్డ్ లో మ్యాట్ పాలిష్ లాకెట్ అండి. చాలా హెవీగా ఉంది. పైన మనకి పింక్ స్టోన్ తో డ్రాప్, పింక్ కుందన్తో డ్రాప్ వచ్చింది. చుట్టూ సీజెట్స్ వచ్చాయి. ఇవి టూ పికాక్స్ ఇచ్చారండి. మళ్ళీ ఇక్కడ మధ్యలో డ్రాప్ వచ్చింది, దాంట్లో పింక్ కుందన్ వచ్చింది. అండ్ ఇది చాంద్ బాలి మోడల్లో ఉందండి. ఇలా హ్యాంగ్ ఇలా ఉంది, హ్యాంగ్ అవుతుంది మీకు. కింద వచ్చేసి మధ్యలో ఓవల్ ఇచ్చారండి. ఓవల్ చుట్టూ మనకి సీజెట్స్ వచ్చాయి. ఇవన్నీ మళ్ళీ మనకు పింక్ కుందన్స్ అండి. ఇవన్నీ పింక్ కుందన్స్. ఇవి టూ మ్యాంగోస్ అండి. మధ్యలో డ్రాప్ వచ్చారు, దాంట్లో ఫుల్ సీజెట్స్ తో ఫిల్ అయి ఉందండి. అండ్ ఇవన్నీ కింద పర్ల్స్ తో హ్యాంగింగ్స్ ఇచ్చారు మనకి. అండ్ దీని బ్యాక్ సైడ్ మీకు ఇలా కనిపిస్తుంది. అండ్ మేకింగ్ ఆప్షనల్ గా మనకి డీ హుక్ ఇచ్చారు దీనికి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ అండి. Only 500 rupees plus shipping extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. నెక్స్ట్ లాకెట్ వచ్చేసి మ్యాట్ పాలిష్ లో వచ్చిందండి. చాలా బాగుందండి ఈ లాకెట్. మధ్యలో ఇది నరసింహస్వామి అండి. నరసింహస్వామి ఒడిలో హిరణ్యకశిపుడు గాడ్ మోటితో వచ్చింది. అండ్ ఇవన్నీ మనకి ఏడీ స్టోన్స్ తో ఇచ్చారండి. ఈ వైట్ స్టోన్స్ అని ఏడీ స్టోన్స్. అండ్ ఇవి టూ ఫ్లవర్స్ అండి. పింక్ స్టోన్స్ తో ఫ్లవర్స్ ఇచ్చారు మనకి. మధ్యలో ఒక్కొక్కటి గ్రీన్ స్టోన్ వచ్చిందండి ఫ్లవర్ మధ్యలో. అండ్ కింద వచ్చేసి మనకి పర్ల్స్ తో హ్యాంగింగ్స్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి లాకెట్. అండ్ వెనకాల బ్యాక్ సైడ్ మీకు ఇలా కనిపిస్తుంది. అండ్ మేకింగ్ ఆప్షనల్ గా మనకి డీ హుక్ ఇచ్చారండి. ఇది డీ హుక్ ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ అండి. Only 500 rupees plus shipping charges extra. Next వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ మ్యాట్ పాలిష్ లో లాకెట్ అండి. మనకి ఇది పికాక్ మోడల్లో వచ్చింది, మధ్యలో విత్ పింక్ స్టోన్స్ తో ఫిల్ అయి వచ్చాయండి. ఇవి చుట్టూ మనకి ఏడీ స్టోన్స్ తో ఇచ్చారు. ఇవన్నీ ఏడీ స్టోన్స్ అండి. అండ్ కింద చూస్తే మనకి ఇవి కూడా టూ పికాక్స్ షేప్ లో ఇచ్చారండి. ఈ టూ పికాక్స్ షేప్ లో ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ త్రీ డ్రాప్ షేప్ లో స్టోన్, వైట్ స్టోన్స్ తో ఇచ్చారు. మధ్యలో ఓవల్ షేప్ లో గ్రీన్ స్టోన్ వచ్చిందండి. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి దీనికి పర్ల్స్ ఇచ్చారండి. వైట్ పర్ల్స్ కింద మళ్ళీ రైస్ పర్ల్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగుందండి లాకెట్. అండ్ బ్యాక్ సైడ్ మీకు ఇలా కనిపిస్తుంది. అండ్ మేకింగ్ ఆప్షన్ గా మనకి డీ హుక్ ఇచ్చారండి. ప్లస్ ఇక్కడ కూడా మేక్ చేసుకోనికి ఆప్షన్స్ ఇచ్చారు మనకి.
ఇవి ఎక్స్ట్రా మేక్ చేసుకునే ఆప్షన్ డీ హుక్ తో పాటు ఇది కూడా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 450 రూపీస్ అండి. Only 450 rupees plus shipping charges extra. Next వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ లాకెట్ అండి. ఇది ఏ గాడ్ మోటీ లేదు దీంట్లో. మనకి ఇక్కడ 2 పీకాక్స్ ఇచ్చారండి. ఇది 2 పీకాక్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మధ్యలో ఓవల్ షేప్ లో పింక్ స్టోన్ తో ఇచ్చారు. దాని చుట్టూ మనకి సీజర్స్ ఇచ్చారండి. అండ్ దాని పెటల్స్ వచ్చేసి కూడా వైట్ స్టోన్స్ తో ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి మేకింగ్ ఆప్షనల్ ఇచ్చారండి. మీరు దీన్ని మొనాలిసా బీడ్స్ కానీ, ఆనెక్స్ బీడ్స్ కానీ, పర్ల్స్ కానీ ఏ బీడ్స్ తోనైనా మీరు హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చిన్న ఫ్లవర్ ఇచ్చారండి. దాని మధ్యలో మనకి పింక్ స్టోన్ తో ఇచ్చారు. అండ్ దీని బ్యాక్ వచ్చేసి ఇలా కనిపిస్తుందండి. అండ్ మేకింగ్ ఆప్షన్ లో మనకి దీనికి డీ హుక్ వచ్చిందండి. అండ్ ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి. Only 450 rupees. Next locket వచ్చేసి హెవీ లాకెట్ అండి. ఇది ఇయర్ రింగ్ మోడల్ ఇచ్చారు. ఇది మనకి ఇలా హ్యాంగ్ అవుతుందండి. ఇది ఇలా హ్యాంగ్ అవుతుంది మీకు. ఇది మొత్తం 80 స్టోన్స్ తో వచ్చిందండి లాకెట్. ఇక్కడ మనకి డ్రాప్ షేప్ లో పింక్ కలర్ స్టోన్ తో ఇచ్చారండి. ఇక్కడేమో మనకి స్క్వేర్ షేప్ లో గ్రీన్ స్టోన్ ఇచ్చారండి. హ్యాంగింగ్స్ వచ్చేసి వైట్ పర్ల్స్ తో వచ్చారండి. వైట్ పర్ల్స్ కింద మనకి రైస్ పర్ల్స్ తో హ్యాంగ్ అయి వచ్చిందండి లాకెట్. అండ్ బ్యాక్ సైడ్ మీకు ఇలా కనిపిస్తుందండి. అండ్ మేకింగ్ ఆప్షనల్ గా మనకి డీ హుక్ ఇచ్చారండి. డీ హుక్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 475 రూపీస్ అండి. Only 475 rupees. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. నెక్స్ట్ లాకెట్ అండి. ఇది కూడా మ్యాట్ పాలిష్ లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి లాకెట్. ఫుల్ సీజెడ్ స్టోన్స్ తో వచ్చాయండి. ఇది 2 పికాక్స్ ఇచ్చారు. ఇక్కడ డ్రాప్ షేప్ వచ్చిందండి. మధ్యలో గ్రీన్ స్టోన్ ఇచ్చారు. ఇది మొత్తం సీజెడ్ స్టోన్స్ తో ఇచ్చారండి. కింద కూడా మనకి పింక్ డ్రాప్ షేప్ ఇచ్చారండి. దాని చుట్టూ కూడా సీజెట్స్ వచ్చాయి మనకి. అండ్ ఇవన్నీ ఆకు షేప్ మోడల్లో ఉందండి. ఫుల్ సీజెట్స్ తో ఉందండి లాకెట్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ హ్యాంగింగ్స్ మనకి వైట్ పర్ల్స్ తో ఇచ్చారండి. అండ్ కింద మనకి చిన్న చిన్న వైట్ పర్ల్స్ కూడా వచ్చాయి దీనికి. చాలా బాగుందండి లాకెట్. అండ్ వెనకాల వచ్చేసి డీ హుక్ వచ్చిందండి. మేకింగ్ ఆప్షనల్ గా మనకి డీ హుక్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి. Only 450 rupees. ఇంకో నెక్స్ట్ హెవీ లాకెట్ అండి. మ్యాట్ పాలిష్ లో ఏ గాడ్ మోటివ్ లేదండి దీనికి. చాలా బాగుందండి లాకెట్. అండ్ ఇక్కడ మనకి లోటస్ మోడల్ వచ్చింది. ఇది ఇలా హ్యాంగ్ అవుతుందండి, మీరు చూడొచ్చు. అండ్ కింద వచ్చేసి మనకు 2 పికాక్స్ వచ్చాయి. కింద డ్రాప్ ఇచ్చారండి పింక్ స్టోన్ తో. చుట్టూ సీజర్స్ వచ్చాయండి. అండ్ ఇక్కడ 3 ఫ్లవర్స్ ఇచ్చారు. పింక్ మధ్యలో పింక్ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ ఇవన్నీ సీజర్స్ అండి. ఇవన్నీ సీజర్స్ మధ్యలో మనకి పింక్ స్టోన్స్ తో రౌండ్స్ ఇచ్చారండి. అండ్ హ్యాంగింగ్ లో మనకి పర్ల్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇలా కనిపిస్తుందండి.
అండ్ మేకింగ్ ఆప్షన్ గా మనకి డి హుక్ ఇచ్చారండి. డి హుక్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ అండి. Only 500 rupees plus shipping charges extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. ఇవాళ పెండెంట్స్ అండ్ బీడ్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు కావాల్సిన పెండెంట్స్ కానీ బీడ్స్ కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను మరికొన్ని ఐటమ్స్తో మీ ముందు ఉంటానండి. Thank you for watching. Bye bye.